ప్రభుత్వం నేరుగా ప్రజల ముందుకొచ్చి అంకిత భావంతో నిర్వహిస్తున్నదే ప్రజాపాలన అని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి damodar raja narasimha అన్నారు. ఆరు గ్యారంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేస్తుందన్నారు. ఇప్పటికే రెండు హామీలను విజయవంతంగా అమలు చేశామని తెలిపారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరువు మండలం పోచారంలో ప్రజాపాలన కాంగ్రెస్ అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి damodar raja narasimha, జిల్లా కలెక్టర్ శరత్ పాల్గొన్నారు. వ్యక్తులు మారవచ్చు కానీ వ్యవస్థ మాత్రం శాశ్వతమని, పరిపాలనా దక్షత ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీయేనని, ప్రజాపాలన జనవరి ఆరో వరకు కొనసాగుతుందన్నారు.
గ్రామ సర్పంచ్ గారిచే మంత్రివర్యులకు సన్మానం. మరి కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నటువంటి.
పోయిరా? అగో ఈ మహిళలందరూ కూడా ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణిస్తున్నారు. రెండో అంశము రాజీవ్ ఆరోగ్యశ్రీ, ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ ఈ రోజు పది లక్షల రూపాయలైంది. అంటే పేదవాని ఆరోగ్య భద్రత రక్షణ అనే ప్రభుత్వం తీసుకున్నది కాపాడాల ఉద్దేశంతో ఈరోజు ఐదు లక్షలది పది లక్షలకు పెంచింది. ఇకపోతే మిగతా గ్యారంటీస్ మహాలక్ష్మియే కానీ, చేయూతనే కానీ, గృహజ్యోతియే కానీ, పేదవాళ్ళకి ఇల్లు ఇందిరమ్మ పేరు మీద ఇల్లే కానీ, మీ సర్పంచ్ సార్ చెప్తున్నాడు నాకు, మా దగ్గర అరవై రెండు సర్వే నంబర్ ఉన్నది, పేదోళ్ళకు ఇళ్ళ స్థలాలు ఇప్పండి సార్ అని చెప్తున్నాడు. ఇది యథార్థమైంది, వాస్తవమైంది. ప్రతి గ్రామంలో ఇళ్ళ జాగాలు అవసరము, పేదవాళ్ళకి ఇళ్ళ జాగ ఇళ్ళ స్థలాలు అవసరము, దానికి తోడు ఇల్లు అవసరము. ఎంత భూములు పెరిగినా కొంతమంది పెరిగినా పేదవాడు పేదవాడిగా ఉన్నాడు. పేదవానికి ఇల్లు ఇవ్వాలి, ఇళ్ళ జాగాలు ఇవ్వాలి. గతంలో ఈ చరిత్ర ఎవరిది? ఇందిరమ్మ రాజ్యంలో ఆనాడు ఇచ్చింది కూడా కాంగ్రెసే. ఇళ్ళ జాగాలు ఇచ్చింది, ఇల్లు ఇచ్చింది, పేదవారికి వ్యవసాయ భూములు పంపకం చేసింది కూడా ఆనాడు ఆ ప్రభుత్వం రాజశేఖర.